Rajanna Sircilla జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం రాజన్న సిరిసిల్ల జిల్లా మూడవ మహాసభలు నవంబర్ పంతొమ్మిది ఇరవై రెండు రో తేదీలలో రెండు రోజుల పాటు జిల్లా కేంద్రంలోని సిరిసిల్లాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి నవంబర్ పంతొమ్మిదవ తేదీ మొదటి రోజు మహాసభల సందర్భంగా సిరిసిల్ల ఆర్డీఓ ఆఫీస్ నుంచి భారీ ప్రదర్శన ర్యాలీ చేపట్టి బీవై నగర్లోని షాదీఖానా వద్ద మరి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మహాసభకు ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ పార్లమెంట్ సభ్యులు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పాలడుగు భాస్కర్ గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ స్కైలాబ్ బాబు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కూరపాటి రమేష్ గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. మరి ఈ ర్యాలీ ప్రదర్శనలో జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలందరూ పెద్ద ఎత్తున వేలాది మంది హాజరు కావడం జరిగింది. మరి డప్పు చప్పుళ్ళ మధ్య బ బతుకమ్మ బోనాలతోని ఈ ర్యాలీ పెద్ద ఎత్తున కొన్ని సిరిసిల్ల పట్టణంలో నిర్వహించుకొని మరి మహాసభ, బహిరంగ సభ విజయవంతం చేసుకోవడం జరిగింది. మరి నవంబర్ ఇరవై తేదీన మరి జిల్లాలోని సిపిఎం పార్టీ ఎం ఆధ్వర్యంలో ఎంపిక చేసినటువంటి ప్రతినిధులతో మహాసభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో కార్మిక వర్గం కావచ్చు, రైతులు కావచ్చు, పేద ప్రజలందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలను సమీక్షించుకొని మరి ప్రస్తుతం జిల్లాలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కావచ్చు, ప్రభుత్వ విధానాలు కావచ్చు, వీటిపైన మరి చర్చించుకొని భవిష్యత్తులో ఉద్యమ పోరాట కార్యాచరణ ఇరవై నాలుగు అంశాల మీద తీర్మానాలు రూపొందించుకోవడం జరిగింది. మరి ఈ రూపొందించుకున్నటువంటి తీర్మానాల మీద రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్ పోరాటాలు నిర్వహించాలని చెప్పి కూడా అనుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ మహాసభలో మరి జిల్లా కార్యదర్శిగా మూష్ కామ్రేడ్ మూషం రమేష్ గారిని, అదేవిధంగా పద్నాలుగు మందితో జిల్లా కమిటీ సభ్యుల్ని, అదేవిధంగా ఐదు మందితో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం కావచ్చు, అన్ని రంగాల కార్మికులకు కనీస వేతనాలు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ భద్రత కావచ్చు, ఉపాధి కల్పించే విధంగా తీసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి పంట రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా కనీస మద్దతు ధర పంటకు కల్పించడం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, అరాచకాలను వ్యతిరేకంగా, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని, విద్యార్థులకు మరి విద్యా సదుపాయాలు కల్పించాలని, వైద్య సదుపాయాలు ప్రజలకు కల్పించాలని, అదేవిధంగా అనేక అంశాల మీద ఈ మహాసభల్లో తీర్మానాలు రూపొందించుకోవడం జరిగింది. రూపొందించినటువంటి తీర్మానాల మీద భవిష్యత్తులో ఎన్నికైనటువంటి మేము కమిటీ సభ్యులందరం కూడా, కార్యదర్శి వర్గ సభ్యులందరం కూడా పనిచేసి ప్రభుత్వ ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటి మీద కూడా మరి పోరాటాలు నిర్వహించేందుకు సిద్ధమైతని తెలియజేస్తూ ఈ మహాసభల నిర్వహణకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ మహాసభలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన విప్లవాభినందనలు తెలియడం జరుగుతూ ఉంది.